నిజామాబాద్ జిల్లా పాల్కొండ నియోజకవర్గంలో వేల్పూర్ మండల కేంద్రంలో వేల్పూర్ స్థానిక ఎంపీటీసీ బొండి మహేష్ మాజీ ఉప సర్పంచ్ పిట్ల సత్యం ఆధ్వర్యంలో పింఛన్ పొందుతున్న వృద్ధులు వికలాంగులకు ఇంటి వద్ద బెడ్రెస్ట్ లో ఉన్న వారికి ఇంటి దగ్గరకు తమ సిబ్బందితో పంపిణీ చేయాలని విన్నవించడం జరిగింది అలాగే పెన్షన్లదారులకు కనీస సౌకర్యాలు తాగునీరు నీడ కోసం ఏర్పాటు చేయాలని వృద్ధులు పెన్షన్లదారులతో కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది అట్లాగే స్థానిక ఎంపీడీఓ వేల్పూర్ గ్రామ స్పెషల్ ఆఫీసర్ గ్రామ పంచాయతీ సెక్రటరీ విన్నవించడం జరిగింది ఆఫీస్ వద్ద వృద్ధులతో అట్లాగే వికలాంగుల పెన్షన్ అట్లాగే వృద్ధాప్య పెన్షన్ తీసుకున్నటువంటి వృద్ధులతో ఉప సర్పంచ్ గారు అట్లాగే వేల్పూర్ ఎంపీడీసీ మురళి మహేష్ గారి ఆధ్వర్యంలో వారందరం కూడా కలిసి వేల్పూర్ పోస్ట్ ఆఫీస్ సిబ్బందికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఏదైతే బెడ్ రేస్ట్ ఉన్నవారు ఉన్నారో అట్లాగే వికలాంగులు ఉన్నారో వృద్ధులు ఉన్నారో ఇంట్లో ఇంట్లో నుంచి నడవలేని పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చి పెన్షన్ తీసుకునే పరిస్థితులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పెన్షను ఇంటి వద్దే ఇవ్వాల్సిందిగా మేము ఎంపీడీఓ గారిని అట్లా ఆల్రెడీ రిక్వెస్ట్ చేసినాము వారికి కూడా వినతి పత్రం అందజేసినాం అట్లాగే గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి వినతి పత్రం అందజేసినాం అట్లాగే పోస్టు సిబ్బంది కూడా వారి పోస్ట్ మేనేజర్ కూడా వారితో ఫోన్లో మాట్లాడి వారిని సంప్రదించడం జరిగింది కావున ఈ ఇబ్బంది ఏంటంటే ఎవరైతే ఇప్పుడు అక్కడి నుంచి ఇంటి దగ్గర నుంచి వచ్చి ఇక్కడ వెయిట్ చేసి ఇక్కడ కనీస సౌకర్యాలు కూడా లేవు ఏవైతే నూతన చాలా కానీ కనీస సౌకర్యాలు వాటర్ కానీ ఎండకు నీడ కానీ ఎటువంటి పరిస్థితులు సౌకర్యాలు లేనందున పోస్ట్ మేనేజర్ గారికి వినతిపత్రం ఇచ్చి వారికి వచ్చే నెల సంధి ఎవరైతే ఉన్నారో దాదాపు రెండు వందల నుంచి మూడు వందల మంది వరకు వేల్పు క్రమంలో వృద్ధులు అట్లాగే వికలాంగులు ఉన్నారు ఇక్కడి వరకు రాణివారికి వారికి ఇంటి వద్దకు వెళ్ళి పెన్షన్ ఇవ్వవలసిందిగా తమ సిబ్బందితో పంపిణీ చేయవలసిందిగా వారికి వినతి ఇవ్వడం జరిగింది వారు కూడా సానుకూలంగా స్పందించినారు ఇటు కార్యక్రమంలో అందరికి పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు